అస్సలం అలైకుం. ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా ఈద్ ఉల్ ఫితర్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా గడిచినటువంటి ముప్పై రోజులుగా పవిత్ర రంజాన్ మాసాన్ని ప్రార్థిస్తూ, గడిచినటువంటి ముప్పై దినములుగా పవిత్రంగా వారు చేసేటువంటి ఉపవాస దీక్షల్ని అల్లా కరుణించాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ముస్లిం సోదరులకి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, దానికి ముందు పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి ముస్లిం రిజర్వేషన్లు, ముస్లిం సోదరి సోదరీమణులంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి తన సొంత కుటుంబ సభ్యులా భావించేటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రానున్నటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత అండగా ఉంటుందని, ఈ పవిత్ర రంజాన్ మాసం మరింత అల్లా ఆశీస్సుల ద్వారా ప్రజలందరూ కూడా మేలు జరగాలని, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మేలు చేసేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.